శ్రీశైలంలో జరిగే శివరాత్రి ఉత్సవాలకు విచ్చేసిన భక్తుల కోసం అన్నదాన సత్రానికి చీరాల శ్రీ భ్రమరాంబికా సేవా సమితి తరపున కొన్ని సంవత్సరాలుగా లక్ష విస్తరాకులను అందజేయడం జరుగుతోంది. వీటితో పాటు కూరగాయలను కూడా సమర్పించడం జరుగుతోందని చీరాల శ్రీ భ్రమరాంబికా సేవా సమితి అధ్యక్షురాలు ఎంవీఎస్ మహాలక్ష్మి తెలిపారు. చీరాలలో తయారు చేసిన విస్తరాకులను ఈ నెల పన్నెండున శ్రీశైలంలోని అన్నదాన సత్రానికి లక్ష విస్తరాకులను అందజేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులకు, విరాళాలు అందజేసిన భక్తులకు శ్రీనివాసరావు ధన్యవాదాలు తెలిపారు.
కొత్తపేటలోని వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానమునందు మా సభ్యుల చేత ఈ లక్ష విస్తరాకుల సేవ కార్యక్రమం ప్రారంభించబడింది. దీనిలో భాగంగా ఇక్కడ విస్తరాకులు కుట్టి పన్నెండవ తారీఖు శ్రీశైలంలోని అన్నదాన సత్రానికి ఈ లక్ష విస్తరాకులు అక్కడ అందజేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా సమితి సభ్యులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి విరాళాలు అందజేసినటువంటి ప్రతి ఒక్క సభ్యునికి కూడా భ్రమరాంబికా సేవా సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.